హలో గైస్, కెనడాలో ఎలా ఉంటుందో చూద్దాం రండి. అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. కెనడాలో రెయిన్ పడతా ఉంది, వర్షం పడతా ఉంది. వర్షంలో అయినా మనము ఎక్కడికి వెళ్ళాలన్నా అపాయింట్మెంట్లు ఇచ్చేస్తారు కాబట్టి అపాయింట్మెంట్ తీసుకుంటే కంపల్సరీ ఆ టైంకే వెళ్ళాలి. ఇండియాలో అయితే ఈరోజు వాన పడతా ఉంది, ఈరోజు ఎండ ఎక్కువగా ఉంది, రేపు పోయి పని చేసుకోవచ్చులే అనుకోవచ్చు. కానీ ఇక్కడ అట్లా కాదు. మనం ఏ టైంకి అయితే అపాయింట్మెంట్ డాక్టర్ దగ్గరికి కానీ ఎక్కడికి కానీ ఏ పనికైనా మనం ముందుగానే బుక్ చేసుకోవాలి. బుక్ చేసుకున్నామంటే మళ్ళీ ఆ టైంకి వెళ్తేనే మనకు ఆ పనులు అయిపోతాయి, లేదంటే మళ్ళీ బుక్ చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ బుక్ చేసుకోవాలంటే మనం కట్టిన డబ్బులంతా క్యాన్సిల్ అవుతుంది అనమాట. అలా ఇక్కడ కాబట్టి ఇండియాలో లాగా ఉండదు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇంకా ఈరోజు అపాయింట్మెంట్ ఇచ్చారు కాబట్టి మనం కంపల్సరీ వెళ్ళాలి. కాబట్టి ఇంకా రెయిన్ అయినా వర్షం పడతా ఉన్నా కూడా తప్పదని నేను జాకెట్ వేసుకొని బయలుదేరాను. మా అల్లుడితో కూడా ఈ విధంగా వెళ్తూ ఉన్నాం అనమాట. మనం ఇప్పుడు ఇక్కడికి కెనడాకి విజిటర్ వీసా పైన వచ్చామంటే 6 మంత్స్ అయిందంటే మళ్ళీ మనం ఇక్కడ ఉండకూడదు, రిటర్న్ వచ్చేయాలి. కాబట్టి మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసుకోవాలి. ఎక్స్టెన్షన్ చేసుకోవాలంటే దానికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి కదా, ఆ ప్రాసెస్ పైన వెళ్తూ ఉన్నామన్నమాట మేము. ఈ విధంగా ఇంకా కార్లో బయలుదేరాము. అది ఎక్కడ అంటే మనం ఇంకా అది ఎక్కడ ఏమి అంటే అడ్రస్ మనకు అవంతా తెలియదు కాబట్టి ఏం చేయాలంటే కార్లో అడ్రస్ వేసుకొని వెళ్ళాలి. వెళ్ళే ఉండి వచ్చేసాము. అక్కడ వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. అక్కడ కూర్చోమన్నారు. అక్కడ కూర్చుంటే వాళ్ళు పిలుస్తారంట. వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళాలి. ఇదిగోండి చూడండి, అందరూ ఈ విధంగా వెయిట్ చేస్తూ ఉన్నారు. వెయిట్ చేస్తూ ఉంటే వాళ్ళు పిలిచినప్పుడు మనం వెళ్ళామంటే ఇదిగోండి క్యాబిన్లు అనమాట ఇవి. 1 2 3 4 5 అట్లా మనకి ఇండియాలో లాగా గోడలు లేకుండా ఇట్లా కట్టేసారు చూడండి. ఇక్కడ కెనడాలంతా ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది ఆఫీసు. ఆఫీస్లో వెయిట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు పిలిచారంటే ఫింగర్ ప్రింట్ కని వెళ్ళాము ఎక్స్టెన్షన్ చేసేదానికి. ఇంకా వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళాలి, పిలిచినాక చేసుకొని రావాలి. ఇది అండి ఫస్ట్ స్టార్టింగ్. ఇక్కడ ఎంట్రన్స్ వెళ్తూ ఉన్నాము చూడండి. ఇటు వెళ్ళాము, ఇటు వెళ్ళాము. వెళ్ళేసి మళ్ళీ వచ్చేటప్పుడు తీసాను ఇదంతా. అదో రెయిన్ చూడండి, నీళ్ళు చూడండి ఇక్కడంతా వానపడి వాటర్. వెళ్ళేసి తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చాము. మన దేశాన్ని నుంచి వేరే దేశానికి పోయినామంటే ఆ దేశం నుంచి మళ్ళీ మన దేశానికి రావాలంటే కూడా పర్మిషన్స్ ఉండాలి. పర్మిషన్స్ లేకపోతే వాళ్ళు ఒప్పుకోరనమాట. కాబట్టి మనం అవన్నీ తీసుకొని మళ్ళీ రావాలి. అందుకని ఇదిగోండి ఇట్లా వెళ్ళాము చూడండి. వెళ్ళేటప్పుడు ఈ విధంగా వెళ్ళాము. డోర్ తీసుకొని పోయినాడు అబ్బోడు. తర్వాత నేను వెళ్ళాను. అయిపోయినాక మళ్ళీ రిటర్న్ వచ్చినాం. ఇదిగోండి బయట వచ్చినాను. ఇప్పుడు వస్తా తీసాను. అక్కడ లోపల తీస్తే వద్దంటారు కదా అని తీయలేదు వీడియో. బయట వచ్చేస్తాం, బయట వస్తూ ఉన్నాను చూడండి. అది లోపల బిల్డింగు.
ఇది సర్వీస్ కెనడా అనేసి అక్కడికి వెళ్ళి చేసుకోవాలంట. మనం ఫింగర్ ప్రింట్ అక్కడ చేసుకొని వచ్చి మళ్ళీ మనం అప్లై చేసుకుంటే మనకు వస్తుంది అనమాట. 6 నెలలుగా ఎట్లా అనేసి వచ్చిందంటే మళ్ళీ 6 నెలలు ఉండొచ్చు. మళ్ళీ మనం కావాలంటే మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసుకోవాలా, లేదంటే ఇండియాకి వెళ్ళేసి రావచ్చు అట్లా. ఇది స్కూల్ బస్, కెనడాలో స్కూల్ బస్ అండి ఇది. దారిలో వెళ్తా ఉంటే తీసాను స్కూల్ బస్సు. తర్వాత వచ్చి రోడ్డు ఈ విధంగా ఉంటుందంట, రౌండ్ ఉంటుంది అక్కడ ఒక చోట, ఇట్లా రౌండ్ తిరిగినట్టు వెళ్ళాలి. అది ఇది. తర్వాత కంటైనర్లో ఏదో మెటీరియల్ వేసుకోబోతా ఉన్నారు చూడండి, ఎంత పెద్ద కంటైనర్ ఇదిగోండి, చాలా పెద్దదిగా ఉంది. ఈ విధంగా ఈ విధంగా తెస్తారనమాట. మెటీరియల్ ఏదన్నా ఇంపార్టెంట్ అవి అట్లా తెస్తారనమాట కంటైనర్లో. చాలా బాగుంది కదా చూడండి. అందుకనే ఇవంతా మనకు కొత్తగా తెలుస్తాయి కదా ఇట్లాంటివంతా అని తీస్తా ఉన్నాను. ఇండియాలో ఇంత ఇదిగా తెలియదు కాబట్టి మనకు ఇక్కడైతే ఇంకా ఎక్కడికి వెళ్ళాలన్నా కారులో వెళ్ళాల్సిందే. కారులో వెళ్తా అంటే ఈ విధంగా బ్రిడ్జెస్ ఇవంతా కొత్త కొత్తగా కడతా ఉన్నారు. ఇంకా బ్రిడ్జెస్, రోడ్లు ఎక్స్టెన్షన్ చేస్తూ ఉన్నారు. సిటీ చాలా పెద్దదైపోతూ ఉంది. ఇప్పుడు ఎక్కడ చూసినా ఇండ్లు, రోడ్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. ట్రాఫిక్ కూడా ఎక్కువైపోతుంది ఒక్కొక్కసారి. రోడ్ వర్క్స్ జరిగే చోట ట్రాఫిక్ ఎక్కువగా ఉందంటే మనకు 10 నిమిషాల్లో వెళ్ళేది 20 నిమిషాలు 30 నిమిషాలు కూడా పట్టిపోతుంది. ఎందుకంటే మనము ఇక్కడ రోడ్లో ఎంత స్పీడ్ పోవాలో అంత స్పీడే పోవాలి. 60 అంటే 60, 40 అంటే 40, 80 అంటే 80, 30 అంటే 30 అట్లా ఇక్కడ సైడ్లో పెట్టేసుకుంటా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా.
పూర్తిగా వీడియోలు చూడండి, ఎలా ఉంది కామెంట్లో పెట్టండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునేది మర్చిపోవద్దండి. కొంచెం హెల్ప్ చేయండి. కెనడా విశేషాలు, ఇండియాలో జరిగే విశేషాలు అన్నీ పెడతా ఉంటాము చూడండి. కర్రీస్ కూడా పెడతా ఉంటాను. ఇంటి దగ్గర గార్డెన్స్, ఎక్కడన్నా బయట వెళ్ళినామంటే కెనడాలో అవన్నీ పెడతాను చూడండి. చూసి కొంచెం సపోర్ట్ చేయండి. తెలుగు పిక్నిక్ అవన్నీ పెట్టున్నాను చూడండి, ఎలా ఉన్నాయి కామెంట్లో.